జై భీమ్ ఫ్రెండ్స్. నేడు చదువుల తల్లి, భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలైనటువంటి క్రాంతి జ్యోతి మాత తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మనము తల్లిని యాద్ చేస్తూ తన త్యాగాలను వర్ణించుకోవాలి. ప్రతి ఒక్క గ్రామాన, ప్రతి ఒక్క మండలాన, జిల్లాన, రాష్ట్రాన, దేశంలోని మొత్తం తన త్యాగం, తల్లి త్యాగంను మనము ప్రతి ఒక్కరము చర్చించి తల్లి త్యాగాలను గుర్తు చేస్తూ మనం కూడా ఆ కార్యక్రమాలు చేపట్టాలనే విధంగా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క చేసినటువంటి వారి జీవితాలని త్యాగం చేసి అణగారిన వర్గాల వారి యొక్క చదువుకు మనకి ఇప్పుడు వెలుగునిచ్చి వారి యొక్క జీవితాలను అంకితం ఇచ్చారు మన జ మన భవిష్యత్తు కోసం. అలాంటి మహనీయుల కోసం మనము వారి గురించి వర్ణించుకోలేకపోతే, చెప్పుకోలేకపోతే, మన భవిష్యత్తు పిల్లలకు కూడా చెప్పుకోలేకపోతే మనము వ్యర్థమే అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే వారు చేసినట్టు వారి జీవితాన్ని అంకితం ఇచ్చారు. వారి యొక్క అణగారిన బ్రతుకుల అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు గుర్తు చేయాలి. మన మన దేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే చేసినటువంటి త్యాగం వల్లనే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చదువు నేర్పితేనే ఇప్పుడున్న స్త్రీలు ప్రతి ఒక్క ఉన్నత పదవుల్లోని, విద్యలోని, ఎక్కడైనా ఉద్యోగాల్లో కానీ, ఉన్నత పదవుల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఆడది బయట, స్త్రీ బయటకు వెళ్ళిందంటే ఒక ఉన్నత స్థాయిలో బతుకుతుందంటే పురుషుడికి ఈక్వల్గా ఇప్పుడు ఆ స్వేచ్ఛను అనుభవిస్తున్నది ఒక తల్లి త్యాగం, సావిత్రిబాయి పూలే యొక్క త్యాగం అని మనము గట్టిగా చెప్పాలి, అరిచి మరి చెప్పాలి. ఆ సావిత్రిబాయికి తల్లి సావిత్రిబాయి తల్లికి చదువు నేర్పింది కూడా మహాత్మా జ్యోతిబా పూలే అని కూడా మీకు గుర్తు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ సపోర్ట్ లేకుంటే, మహాత్మా జ్యోతిబా పూలే సపోర్ట్ లేకుంటే, ఆ చదువు నేర్పకపోతే, ఆ చదువు ఏదైతే నేర్పాడో ఆ చదువు వల్లనే నేను ఒక్కదాన్ని ఎందుకని మొదటి పాఠశాల ఓపెన్ చేసి మరి ప్రతి ఒక్క <clears throat> స్త్రీకి, అణగారిన వర్గాల వారికి చదువు చెప్పాలి. స్త్రీ వంటింటి కుందేలు కాదు, చదువు చదువు నేర్చుకోవాలి, ప్రతి ఇంట వెలుగు నింపాలనే విధంగా సావిత్రి సావిత్రిబాయి పూలే ఎన్నో కష్టాలు పడి ఎన్నో కష్టాలు పడి అప్పట్లో సమాజంలోని బ్రాహ్మణాధిపత్యంలో బ్రాహ్మణులు చేసినటువంటి దౌర్జన్యాలు అంత ఇంత కాదు. స్త్రీలు వంటింటి కుందలుగా ఉండాలి, స్త్రీలు మొగోడికి మొగోడి అడుగు చేతుల అంచి అణచివేతలనే ఉండాలి కానీ మొగోడికి ఈక్వల్గా బయటకు చదువు నేర్చుకోవడం అనేది విరుద్ధం ఆ రోజుల్లో. అలాంటి సావిత్రిబాయి పూలే గారు సావిత్రిబాయి పూలే గారు ఆ రోడ్డు పొంటి స్కూల్కి వెళ్ళే మార్గంలోని బ్రాహ్మణులు, బ్రాహ్మణాధిపతి అక్కడ ఉన్న సమాజం వారు బురద చల్లేవారు, కోడిగుడ్లతో కొట్టేవారు, నీళ్లు పోసేవారు, పేడ నీళ్ళు కలిపి పోసేవారు.
ఎందుకంటే ఎందుకు చదువు చెప్తుంది స్త్రీలను అందరినీ ఇలా ఎందుకు ఇట్లా మేల్కొల్పుతుంది, చదువు చెప్పొద్దు విరుద్ధమని ఆ బ్రాహ్మణులు ఈ సావిత్రిబాయి పూలేను ఎంతో హింసించారు. అలా అయినా కానీ తట్టుకొని అలాంటి ఈ త్యాగాలు చేసి కూడా అంత కష్టాలు అనుభవించి కూడా అణగారిన వర్గాలకు చదువు చెప్పాలనే లక్ష్యం ఒకటే పెట్టుకొని ఎవరెన్ని చేసినా కానీ ఆ చెత్త పారేసిన, నీళ్ళతో కొట్టిన, కోడిగుడ్లు కొట్టినా కానీ మౌనంగా పాటిస్తూ తను వెళ్ళి తన బ్యాగులో ఒక చీర పెట్టుకొని ఆ చీరను విప్పేసి మళ్ళీ ఆ చీర కట్టుకొని విద్యార్థులకు పాఠాలు చెప్పి అంతటి పటిమ లక్ష్యంతో అణగారిన వర్గాలకు మనకు విద్యను అందించినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క ఆ త్యాగం మనము మరవకూడదు. తల్లి త్యాగాలను, జ్యోతిబా పూలే త్యాగాలను మనము <clears throat> మనకు అంకితం ఇచ్చారు వారి జీవితంలో. అలాంటి మహనీయులను మనం యాది చేస్తూ వారు చెప్పినటువంటి మన భవిష్యత్తు పిల్లలకు కూడా ఇలాంటివి చేయాలి, తెలియచేయాలి. అప్పటి బ్రాహ్మణులు ఎలా అంటే స్త్రీని ఒక వంటింటి కుందేలుగానే పరిమితం చేయాలనే విధంగా ఎలాంటి అసమానతలు, అణగారిన విల్లలు, అసమానతలు, వివక్షతలు, కులము, మతము అనే ప్రాతిపద్యము వారికి నీళ్లు పోయకూడదు, వాళ్ళు అంటకూడదు, వాళ్ళు ముట్టకూడదు, ఇలాంటి వివక్షలు, వాళ్ళు బ్రాహ్మణులు అంటే పైవారు, వీళ్ళందరూ అణగారిన వారు, అనగదొక్కుతూనే ఉండాలి, వారు ఎక్కడ ఎక్కడనో మూలన బ్రతుకుతూ ఉండాలి, పశువుల కంటే హీనంగా బ్రతుకుతూ ఉండాలనే వారి యొక్క బ్రతుకులకు సావిత్రిబాయి పూలే చదువు చెప్పి వారి జీవితంలో వెలుగు నింపి వారిని ఒక ఇంటింటికి ఒక వెలుగు దీపాన్ని ఇచ్చిందని, ఆ చీకటి గుడిసెలో ఒక వెలుగు దీపాన్ని ఇచ్చిందని చెప్పాలి మనం. అలాంటి త్యాగపరురాలు సావిత్రిబాయి పూలే గారు. ఇప్పట్లో ఈ సమాజంలోని మన బ్రాహ్మణులు ఏమని చెప్పారు? చదువు తల్లి సరస్వతి. సరస్వతి ఎక్కడ చెప్పింది మనకు? ఎక్కడ ఒక డిగ్రీ చేసింది, ఒక యూనివర్సిటీ చేసింది, ఎవ్వరు ఇంతవరకు నేర్పించలేకపోయారు. సావిత్రిబాయి పూలే గారు తన మొదట స్థాపించిన పూణేలోని స్థాపించినటువంటి స్కూల్ కానీ, సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి మహిళ ఉపాధ్యాయురాలని, ఇలాంటివి మనకు తెలుస్తూనే ఉన్న పుస్తకాలు కూడా చదువుకుంటున్నాం. అది బ్రాహ్మణులు చేసినటువంటి ఈ మార్పిడి ఎవరైతే ఉన్నారో ఈ ఎన్ని వక్రీకరించారు. తల్లి సావిత్రిబాయి పూలే మహిళా ఉపాధ్యాయులు చదువుల తల్లి జనవరి ఫస్ట్ మనకు గురువుల దినోత్సవం అప్పుడు జరుపుకోవాలి. కానీ సరస్వతిగా గురువు గురువు దినోత్సవంగా, ఈ ఉపాధ్యాయ దినోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణగా ఇవి జరుపుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్క స్త్రీలు పురుషులైనా సరే ప్రతి ఒక్కరూ మనకు గుర్తుంచుకోవాల్సింది సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క త్యాగాల వల్లనే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బయటగా చదువుకుంటున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, అన్నీ అనుభవిస్తున్నామంటే వారి యొక్క జీవిత త్యాగాలని గుర్తుంచుకోవాలి. నాకు తెలిసినటువంటి ఈ రెండు మూడు ముచ్చట్లు మీతో పాల్పంచుకోవడం జరిగింది. ఈ వీడియోలు ఏమైనా తప్పులుంటే క్షమించండి. నా వీడియోలు ఇంకా మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై భీమ్.